Hi friends, welcome back to our channel Ahaadbhutaha. ఈరోజు మనం rasam ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. అందరూ రసమా అని అనుకుంటారండి, కానీ rasam తయారీ విధానంలో కూడా చాలా మార్పులు చేర్పులు ఉంటాయండి. అందరూ ఒకేలా చేయరు కదా. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అప్పుడు అబ్బా rasam అనే విధంగా ఉంటుందండి. ఇంకెందుకండి ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుని చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత వన్ టేబుల్ స్పూన్ మెంతులు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని బాగా వేయించుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న నాలుగు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఐదారు వెల్లుల్లి రేకలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని కాసేపు ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత అందులో ఒక త్రీ గ్లాసెస్ వాటర్ వేసుకొని ఆ వాటర్లో ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక ఉల్లిపాయ, ఒక టమాటో తీసుకున్నానండి. అందులోనే కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, నాలుగు కాడలు చింతపండు వేసుకుని బాగా మరిగించుకోవాలి. ఆ తర్వాత అందులో హాఫ్ టేబుల్ స్పూన్ కారం, టూ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని బాగా మరిగించుకోవాలి. ఈ rasam ఎంత బాగా మరిగితే అంత మంచిదండి. ఎంత మరిగితే అంత టేస్టీగా ఉంటుందండి. కాబట్టి మీరు కూడా బాగా మరిగించుకోండి. అంతేనండి, బాగా మరిగిన తర్వాత వేడివేడిగా సర్వ్ చేసేసుకోవడమే. చాలా సింపుల్గా ఉంది కదండి. వేడివేడి అన్నంలో ముద్దపప్పు వేసుకొని ఈ rasam వేసుకుని తింటే ఉంటుందండి మరి, ఆహా అనాల్సిందే. ఎటువంటి ఫ్రైలోకైనా ఈ rasam చాలా బాగుంటుందండి. డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఈ rasam చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Subscribe to our channel. Ahaadbhutaha.